రెండు వేల పదిహేడులో విశాఖపట్నం బీచ్ రోడ్డు పక్కన tu one forty two విమానం మ్యూజియం ప్రారంభించడం జరిగింది.
Hi friends, welcome back to our channel M T N Entertainments. అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మనం వైజాగ్లో ఉన్నామండి.
ఇప్పుడైతే మనం tu one forty two విమానం దగ్గర అయితే ఉన్నామండి. ఇది ఒక సోవియట్ యూనిట్. ఇది రష్యా దేశం తయారు చేసిందండి. లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి. మనమైతే టికెట్ కౌంటర్కి వెళ్ళిపోయి టికెట్ కూడా తీసుకున్నామండి. ఈచ్ వన్ సెవెంటీ రూపీస్, చిల్డ్రన్స్కి అయితే ఫార్టీ రూపీస్. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మీకు చెప్పాను కదండి T one forty two aeroplane అదేనండి. ఇప్పుడు మనం ఆ లోపలికైతే వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే ఎంట్రన్స్లో ఉన్నాం. అయితే ముఖ్యంగా ఈ మ్యూజియంలో ఈ విమానం ఇన్నర్ పార్ట్స్, అలాగే ఆర్మెంట్స్, టెక్నాలజీ, ఇండియన్ నావీ చరిత్ర గురించి సమాచారం అయితే పూర్తిగా ఉందండి. ఈ విమానం గురించి మీకు చెప్పాలంటే ఇది రష్యా సోవియట్ యూనియన్ తయారు చేసిందండి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి రెండు వేల పదిహేడు వరకు ఇండియన్ నావీలో సేవలు అందించింది. దీని వేగం తొమ్మిది వందల ఇరవై ఐదు కిలోమీటర్లు పర్ అవర్, అలాగే రేంజు పన్నెండు వేల ఐదు వందల కిలోమీటర్లు. ఈ మ్యూజియంని కంపార్ట్మెంట్లా డివైడ్ చేశారండి. ఆ first zone, second zone, third zone ఇలా డివైడ్ చేయడం జరిగింది. మీరు ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే ఆ విమానం యొక్క డెమోని అయితే చూపిస్తారండి. చాలా క్లియర్గా మీరు ఇక్కడ చూడొచ్చు. ఆ విమానం డిజైన్ చేసిన వ్యక్తి అతనేనండి, ఆ ఇంజిన్ని. సో మొత్తం ఆ విమానం యొక్క సమాచారం అయితే గోడలపై ఉంటుందండి. మీరు గమనించి చూడొచ్చు, ఓపికగా చదవచ్చు కూడాను. ఇలా ఒక్కొక్క జోన్ ఉంటుందండి. మీరు ఇది చూసుకున్నట్లయితే ఇది పైలట్ జోన్ అనమాట. మీరు గమనించవచ్చు, బ్యాక్ సైడ్ సీట్ అది ఉంది, ఆ ఫ్రంట్ ఆ స్టీరింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చూడండి అలాగా, అంటే ప్రతిదీ కూడా క్లియర్గా నీట్గా ఎక్స్ప్లెనేషన్ చేసినట్టుగా పెట్టడం అయితే జరిగిందనమాట. చూసుకోవచ్చు మీరు అదంతా కూడా. ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా పెట్టడం జరిగింది. అవి గేర్లు అనుకుంటాను. ఇది స్టీరింగ్ అనమాట. అయితే మన ఇండియాలోనే మొట్టమొదటి ఎయిర్క్రాఫ్ట్ మ్యూజియం ఇదేనంటండి. నా బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఎస్కేప్ మోరల్ అని ఉందండి. అంటే ఏమైనా ప్రమాదాలు జరిగినప్పుడు అత్యవసర పరిస్థితుల్లో విమానం నుంచి లేదా హెలికాప్టర్ నుంచి మన సైన్యం ఎలా ఎస్కేప్ అవుతుందో చూపించడం కోసం, లేదా ఎవరినైనా సేవ్ చేయాలన్నా ఆ డెమో అయితే చూపించారండి. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. tu one forty two అనే విమానం మన ఇండియన్ నావీలో ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు సేవలు అయితే అందించడం జరిగిందంటండి. దీని హిస్టరీ మొత్తం అక్కడ మనకి డిస్ప్లే చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ విమానం మద్రాసులోని నావల్ ఎయిర్ స్టేషన్ నుంచి ఎక్కువగా కార్యకలాపాలు చేయడం అయితే జరిగింది. దీని తర్వాత ట్రైనింగ్ జోన్ ఉంటుంది. ఇందులో పైలట్, అలాగే అబ్జర్వరు, తర్వాత ఫ్లైట్ ఇంజనీర్, ఫ్లైట్ గన్నర్, అలాగే air technical officer, flight signaller, వీళ్ళందరూ కూడా ఉంటారండి. దీని తర్వాత ఎక్విప్మెంట్ జోన్ అండి. ఈ ఎక్విప్మెంట్ జోన్లో బాంబులు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా బాంబ్సేనండి, రాకెట్లో కనిపిస్తున్నాయి కదా అవన్నీ కూడా. అంటే విమానంలో ఎలా ఉంటుందో ఎమర్జెన్సీ గేటు అది కూడా మనకి చూపించారు. సో మేము ఉంటున్నప్పుడు చాలామంది వచ్చారండి. అయితే టీయూ వన్ ఫార్టీ టూ అనే ఏరోప్లేన్ని స్టా గోవా నుంచి తీసుకొచ్చారని చెప్పారండి. అయితే ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే వినోదంతో పాటు ఎంతో కొంత విజ్ఞానం అందించాలన్న చిన్న ఆలోచన అండి. ఇది స్టూడెంట్స్కి ఎంతో కొంత యూజ్ అవుద్దనే ఉద్దేశంతో అయితే మీకు చెప్పడం జరుగుతుందన్నమాట. దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఇవి చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఆ విమానం యొక్క పా పార్ట్స్ అండి. మీరు గమనించవచ్చు, ప్రతిదీ కూడా మీకు డిస్ప్లేలో నేమ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ విమానం యొక్క గొప్పతనం ఏంటంటే మన ఇండియన్ నేవీలో ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు పనిచేసింది. దాదాపు ముప్పై వేల గంటలు ఎటువంటి ప్రమాదం లేకుండా ఇది వర్క్ చేయడం అంటే నిజంగా చాలా గొప్ప విషయం అనే చెప్పొచ్చండి. అయితే టీయూ వన్ ఫార్టీ టూ సముద్రంలో సబ్మెరైన్లు గుర్తించడానికి, అలాగే ట్రాక్ చేయడానికి, అవసరమైతే దాడి చేయడానికి కూడా ఉపయోగిస్తారండి. దాని యొక్క ఇంజిన్ అయితే మీరు గమనించవచ్చు. ఇది ఫైవ్ మెంబర్స్ లైఫ్ బోట్ అండి. ఎమర్జెన్సీ టైంలో దీన్ని బాగా వాడుతారు. అలాగే ఇది టూ మెంబర్స్ లైఫ్ బోటు. ఇప్పుడు మీరైతే చూస్తున్నది సర్వైవల్ కిట్ అండి. అయితే ఈ సర్వైవల్ కిట్ అనేది అత్యవసర పరిస్థితుల్లో ల్యాండ్ అయినా లేదంటే విమానం కుప్పకూలిపోయినా ఆ ప్రాథమిక వస్తువులు అనేవి కంపల్సరీ అండి. వాటిలో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. టార్చ్ లైటు, సిగ్నల్ ఫ్లేరర్స్, ఇవి స్మోక్ లేదా లైటింగ్ అనేది వస్తుంది. ఇది హీలియోగ్రఫ్ అనేది సన్లైట్ ద్వారా వర్క్ అవుతుందంట. అంటే నాకు తెలిసింది నేను చెప్తున్నాను. అలాగే sea water activated lamps, seamen knives ఇవన్నీ కూడా యూజ్ అవుతాయండి. బెలోస్, తర్వాత శాటిలైట్ ట్రాన్స్ఫర్మేటర్స్, తర్వాత రాఫ్ట్ రిపేర్ కిట్, ఏదైనా రిపేర్ అయినప్పుడు మెజర్మెంట్స్ మీకు తెలుసు. ఇవన్నీ కూడా అత్యవసర పరిస్థితుల్లో వాడుతారనమాట. అయితే వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేద్దాం అనుకున్నాండి. బోర్గా ఫీల్ అవుతారని చెప్పి మీకు ఆ నేమ్స్ అయితే ఇవ్వటం జరిగింది. మీ ఆటోమేటిక్గా నేమ్స్ చూడగానే మీకు అర్థమవుద్ది దేనికి యూజ్ అవుద్ది ఏంటని.
చేపలు పట్టడానికి గేలాలు కూడా ఉన్నాయి. Air crew survival manual book కూడా ఉందండి ఇక్కడ. Oxygen cylinder. తర్వాత ఇవి టైర్స్ అండి, చూసుకోవచ్చు మీరు, క్లియర్గా కనిపిస్తుంది. ఇవి సిక్స్ మ్యాన్ లైఫ్ బోట్ అండి, ఆరుగురు పడతారంట ఈ లైఫ్ బోట్లో. తర్వాత ప్లామ్ two fifty one twenty bomb అండి, చూసుకోవచ్చు. దీని తర్వాత హోలోగ్రాఫ్ జోన్ ఉందండి. ఇది త్రీ డీలో డిస్ప్లే చేస్తుందంట, విజువల్స్ అన్ని చూపిస్తారంట. మేము వెళ్ళినప్పుడైతే దాన్ని ఇంకా స్టార్ట్ చేయలేదండి, మేము కూడా అడగలేదు, కామ్గా వచ్చేసాం. ఈ రూము చాలా డార్క్గా ఉందండి. దీని తర్వాత మెడల్స్ రూము, విశిష్ట సేవా మెడల్స్ అండి, అలాగే ఎన్ఏఓ సేవా మెడల్స్ అనమాట. ఈ సపరేటు, అలాగే ఎంతమంది తీసుకున్నారు అవార్డ్స్ ఇవన్నీ కూడా అక్కడ ఫ్రేములతో సహా ఉన్నాయి. ఇది ఐఎన్ఎస్ రా రాజాలి అంట. దీని తర్వాత వార్ జోన్. ఈ వార్ జోన్ అంటే వారు అయ్యే టైంలో అక్కడ వాతావరణం ఎలా ఉంటుందని జస్ట్ మనకు చూపించారు అంతే. ఇది నాకు అంత పెద్దగా ఏం అనిపించలేదు, బట్ మీకు చూపించాలని తీసాను. ఇదంతా కూడా చూసుకోవచ్చు. ఇదంతా కూడా సముద్రంలో జరుగుతున్న యుద్ధాల గురించి అండి, సబ్మెరైన్స్. ఇదంతా అయిపోయిందని ఎగ్జిట్ అనుకుని వెళ్ళాము.
మేము అక్కడి నుంచి వస్తుంటే పైకి వెళ్ళమన్నారు అనమాట. పైకి అయితే మేము వెళ్తున్నాం.
తర్వాత ఒకరు చెప్పారనమాట, ఇంకా పైన ఉంది పైకి వెళ్ళండి అని. ఇప్పుడు దాకా మనం స్పేర్ పార్ట్స్ అన్నీ చూసాం కదా, అవి ఈ విమానానివేనండి, మీరు చూసుకోవచ్చు. ఇదేనండి tu one forty two విమానం, చూడొచ్చు. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇదేనండి ఇరవై తొమ్మిది సంవత్సరాలు మన ఇండియాకి సేవలు అయితే అందించిందనమాట. అయితే మేము వెళ్ళినప్పుడు ఈ విమానానికి అయితే చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు అయితే చేశారు. నిజంగా చూడగానే చాలా ఎగ్జైట్ అయ్యాను అనమాట. ఎప్పుడు మనం ఆకాశంలో చూపుడు వేలుతో అదిగో విమానం అని తప్ప మనం లైవ్లో చూసింది లేదు. ఎక్సలెంట్ అబ్బా, చూస్తున్నప్పుడు ఆ ఫీలింగు. సో మొత్తానికైతే మనం ఇప్పుడు టీ వన్ ఫార్టీ టూ విమానంలోకి అయితే వెళ్తున్నామండి. లోపల ఇలా ఉంటుందన్నమాట, చూసుకోవచ్చు. ఇవన్నీ మిషనరీస్ ఇవన్నీ కూడానా. అంటే మనుషులు ఉండటానికి అయితే ఏం లేదండి, దగ్గర పది మంది అయితే ఉంటారు, అంతకన్నా ఎక్కువ ఉండలేరు కూడానా. పైలట్ ఇది లోపల ఎలా ఉంటుంది, నావిగేషన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మనకి చూపించడం అయితే జరిగింది, చూసుకోవచ్చు. నిజంగా మనుషుల్లా అనిపించారు నాకైతే. సడన్గా చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తారులేండి. ఆ లోపలికైతే వెళ్ళకూడదండి. తర్వాత కిందకైతే వచ్చేసాము. టైర్స్ చూసుకోవచ్చు, నాలుగు అడుగుల దగ్గరలో ఉంటుందన్నమాట. ఇవి ఇవైతే డ్యామేజ్ అయితే అవ్వలేదండి, నీట్గానే ఉన్నాయి. ఇప్పుడైతే మనం బయటకు వచ్చే టైం అయితే అయింది. నిజానికి నాకైతే చాలా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి. I'm so happy. నిజంగా మనం పే చేసిన అమౌంట్కి అయితే చాలా రీజనబుల్ రేట్స్ అండి. తప్పకుండా పిల్లల్ని స్టూడెంట్స్ అయితే కంపల్సరీగా వెళ్ళి చూడండి. దీని ఆపోజిట్లోనైతే సబ్మెరైన్ ఉంది, అది కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇంతటితో ఈ వీడియో అయితే ముగుస్తుందండి. Thanks thanks for watching. Like, share, subscribe.